నమస్తే. సో మొన్న గత మూడు రోజుల క్రిందట జరిగినటువంటి సంఘటన సింగోటి రాము గురించి. సో మొత్తానికి అంటే కొల్లాపూర్కి చెందినటువంటి సింగోటి రామ్ అనే వ్యక్తి yousufgudaలో మర్డర్కి గురయ్యాడు. మొత్తానికి అతన్ని హత్య చేసి చంపేశారు. దాదాపు యాభై కత్తిపోట్లు ఉన్న సంగతి కూడా మనకు తెలుసు. తన ఒంటి మీద యాభై కత్తిపోట్లతో పాటు దారుణంగా మర్మాంగాలను కూడా కోసి అత్యంత కిరాతకంగా చంపినటువంటి విషయం కూడా మనకు తెలిసిందే. అయితే కొత్త కొత్త కూడా అంటే కొత్త కొత్త ట్విస్ట్లు కూడా ఈ కేసులో వెలుగులోకి వస్తున్నాయి. మొత్తానికంటే తన్ని చంపినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో పది మంది వచ్చి కూడా కత్తులతో దాడి చేసి చంపారని చెప్పారు. సో అది దాడి చేయించింది ఎవరో కాదు, తను ఎవరైతే ఎవరితోనైతే ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడో ఆమె ఆంధ్రాకి చెందినటువంటి ఒక ముస్లిం హిమాంబి, అదేవిధంగా తన కూతురు నసీమా. సో వాళ్ళు గత కొంతకాలంగా అంటే వ్యభిచారం కూడా వ్యభిచారం నడిపిస్తున్నారు, వ్యభిచార సంస్థ నడిపిస్తున్నారని కూడా కొత్తగా వెలుగులోకి వచ్చింది. సో అంటే ఇక్కడే వాళ్ళ ఇల్లు కూడా నేను ప్రస్తుతం అయితే హిమాంబి వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాను. కొన్ని కొన్ని వార్తల్లోనేమో మొత్తానికి అంటే నసీమా అదేవిధంగా హిమాంబి అనేటువంటి ఇద్దరు వ్యక్తులు కిరాతకంగా ఇట్లాంటి దాడులు చేస్తారు. అదేవిధంగా చాలా మందిని మోసం చేస్తూ కూడా అత్యంత కిరాతకంగా కొన్ని అంటే చంపినటువంటి కేసులు కూడా ఉన్నాయి. ఆల్రెడీ కొంత ఆమె మీద కొన్ని ఎఫ్ఐఆర్ కేసులు కూడా బుక్ అయ్యాయి అన్నట్టుగా కూడా కొంత న్యూస్ వస్తుంది. మరి ఏది ఏమైనప్పటికీ కూడా మొత్తానికైతే సింగోటి రాముని హత్య చేయించింది, హతమార్చినటువంటి వ్యక్తి కూడా ఆ హిమాంబి, అదేవిధంగా నసీమాని చెప్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి గల్లీవాసులు. మరి గల్లీవాసులతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేశాము, కానీ వాళ్ళైతే ఆమె అంటే కొంత తాగి వచ్చి కూడా ఇంటి దగ్గర తిడుతుంది, రచ్చ చేస్తుంది, గలీజ్గా మాట్లాడుతుంది. ఆ మా పైన కూడా మళ్ళీ ఏమైనా అంటే అబద్ధాలు చెప్పి అంటే మా ఫ్యామిలీలో కూడా చిచ్చు పెట్టేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి. అందుకే మేము కూడా మాట్లాడము, కెమెరా ముందుకి రామని కూడా ఇక్కడ ఉన్నటువంటి గల్లీ నివాసులు చెప్తున్నారు. అంటే వాళ్ళు కొంత భయభ్రాంతులకి కూడా గురయ్యారు. ఆమె కొంత క్యారెక్టర్ కూడా మంచిది కాదని, ఎందుకంటే వ్యభిచార సంస్థ నడుపుతున్నటువంటి వ్యక్తి ఎట్లుంటారో మనకు అందరికి తెలుసు. అదేవిధంగా చాలా ఎఫ్ఐఆర్ కేసులు కూడా ఆమె పైన ఉన్నాయి. సో అందరి దగ్గర కూడా అంటే డబ్బులు లాక్కుంటూ కూడా వాళ్ళని అంటే అంటే కన్నింగ్ అని కూడా చెప్పొచ్చు మనము. సో ఆమె సో సింగోటి రాముకి మధ్య కొంత గొడవ కారణంగా కూడా మొత్తానికి ఆమెను అతన్ని హతమార్చిందని కూడా చెప్తూ ఉన్నారు గల్లీ నివాసులు. కానీ మొత్తానికైతే వాళ్ళు మాట్లాడడానికి కూడా కొంత భయపడుతున్నారని చెప్పొచ్చు. సో ఒక్కసారి మీరు చూసుకుంటే కనుక అదే హిమాంబి వాళ్ళ ఇల్లు. రియల్ ఎస్టేట్ వ్యాపారి పుట్టరాము హత్య కేసులో నిందితులైన తల్లి కూతుళ్ళు హిమాంబి, నసీమా లీలలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. తల్లి కూతుళ్ళ అరాచకాలకు చాలా మంది బలికాగా ప్రస్తుతం వ్యభిచార గృహం నిర్వహిస్తు నిందితురాలు హిమాంబి ఆ ఇంటిని దౌర్జన్యంగా ఆక్రమించి యజమానిపై ఇప్పుడు కేసులు బనాయించింది. ఇటువైపు తొంగి చూస్తే తమపై అత్యాచారం చేశావంటూ కేసు పెడతానని బెదిరిస్తుండడంతో ఇంటి యజమాని అటువైపు తొంగి చూడటం లేదు.
ఇదే అదనంగా హిమాంబి, ఆమె కూతురు నసీమా ఇద్దరు ఈ ఇంటి వ్యభిచార కూపంగా మార్చారు. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ పరిధిలోని yousufguda ఎల్ఎన్ నగర్ లో ఇటీవల రియల్ ఎస్టేట్ పుట్టరామును పదకొండు మంది కత్తులతో దాడి చేసి హత్య చేసిన విషయం తెలిసిందే. నసీమా హనీ ట్రాప్ చేసి రామును ఇంటికి పిలిపించి ఈ విషయాన్ని ప్రధాన నిందితుడు మణికంఠకు మెసేజ్ చేసి హత్య కుట్ర కారణమై జైలు పాలైంది. హిమాంబి ఇప్పటికే బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, మేడిపల్లి తదితర పోలీస్ స్టేషన్లలో ఐదు ఎఫ్ఐఆర్లను నమోదై ఉన్నాయి. రెండు వేల పదిహేడులో జూన్లో హిమాంబి ఓ యువతితో వ్యభిచారం చేయిస్తూ బంజారాహిల్స్ పోలీసులకు పట్టుబడింది. రెండు వేల పద్దెనిమిదిలో మరో అమ్మాయితోనూ వ్యభిచారం చేయిస్తూ అరెస్ట్ అయింది. రెండు వేల ఇరవైలో జూబ్లీహిల్స్లోని వెంకటగిరిలో వ్యభిచార గృహంపై దాడి చేస్తుంటే పోలీసులు మరోసారి పట్టుబడింది. రెండు వేల పదిహేడులో విష్ణుకాంత్ అనే వ్యక్తి నుంచి బ్లాక్మెయిల్ చేసి రూపాయలు మూడు లక్షలు వసూలు చేసింది. రెండు వేల పంతొమ్మిదిలో తన కూతురు నసీమాను రాజు అనే వ్యక్తి కిడ్నాప్ చేశాడంటూ ఇప్పుడు కేసు పెట్టింది. పోలీసులను పట్టుబడిన ప్రతిసారి బెయిల్పై వస్తూ కూతురు నసీమాను ఎరగా వేసి ఏడేళ్లుగా హిమాంబి స్థానికంగా అరాచకాలు, బ్లాక్మెయిల్ వ్యవహారాలకు, కుట్రలు, కుతంత్రాలకు కేరాఫ్ అడ్రస్ గా నిలిచింది. ఓ కానిస్టేబుల్ కు చెందిన ఇంటిని అద్దెకు తీసుకుని అతడి పైన తప్పుడు కేసులు పెట్టి బ్లాక్మెయిల్ చేసింది. ఇంటిని ఖాళీ చేయించాలంటూ కోర్టు ఆర్డర్ ఉన్న హిమాంబి పట్టించుకోకుండా పోలీసులపైనే తిరగబడింది. మహిళ కావడంతో పోలీసులు కూడా ఆచితూచి వ్యవహరిస్తూ తమకెందుకులే అని పెద్దగా పట్టించుకోకపోవడంతో హిమాంబి అరాచకాలకు రోజు రోజుకు పెరిగిపోయాయి. ఇతర ప్రాంతాల నుంచి అమ్మాయిలను తీసుకొచ్చి కబ్జా చేసిన ఇంట్లోనే దర్జాగా వ్యభిచార గృహాన్ని నిర్వహించింది. పుట్టారాము హత్యతో తల్లి కూతుర్ల గుట్టు రట్టయింది. తల్లి చేసేది పాడు పని చాలదన్నట్టు కూతుర్ని కూడా గలీజ్ దందాలోకి దింపింది. డబ్బున్న వాళ్లను టార్గెట్ చేసి హనీ ట్రాప్ తో ఉన్నదంతా ఊడ్చేశారు ఆ తల్లి కూతుర్లు. డబ్బులన్నీ దుండుకున్నాక దూరం పెట్టి మరో బడా బాబును టార్గెట్ చేస్తారు. చేసేది వ్యభిచార వృత్తి అయినా విలాసవంతం జీవితం, కోట్ల రూపాయల కొల్లగొట్టారు. ఈ తరహా హనీ ట్రాప్ తో తల్లి కూతుర్లు కలిసి సింగోటం రామును గుట్టు చప్పుడు కాకుండా మట్టు పెట్టారు. రాము నుంచి కోట్లు దుండుకున్న తల్లి కూతుర్ను ఎరగా వేసి పీడ వదిలించుకోవాలనుకుంది. పక్కా ప్లాన్తో రామును హత్య చేయించింది. పోలీసులు దర్యాప్తులో వెల్లడైంది. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన singotam ramu హత్య కేసు విచారణలో సంచలన విషయాలు ట్విస్టుల మీద ట్విస్టులు వెలుగులోకి వస్తున్నాయి. రాముతో వ్యవహారం, రామును ట్రాప్ చేసిన తీరు, రాము హత్య అంతా ఓ క్రైమ్ కథా చిత్రాన్ని మించి ఉంది.
వెబ్ సిరీస్ రేంజ్ లో తల్లి కూతుళ్ళిద్దరూ రౌడీ షీటర్లు ప్రియుడితో కలిసి రామును అంతమొందించారు. దీంతో కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ తూర్పు గోదావరి జిల్లా రావులపాలెంకు చెందిన హిమాంబి భర్తను వదిలేసి కూతురితో సహా హైదరాబాద్ కు మకాం మార్చింది. yousufguda లో ఓ కానిస్టేబుల్ ఇంట్లో అద్దెకు దిగింది హిమాంబి. కానిస్టేబుల్ తో అక్రమ సంబంధం పెట్టుకుంది. హిమాంబి మాయలో పడ్డ కానిస్టేబుల్ డబ్బంతా ఆమెకే ఖర్చు పెట్టేశాడు. ఫ్యామిలీ, పిల్లలు అందర్నీ దూరం పెట్టి హిమాంబినే ప్రపంచంగా మారాడు. చివరకు ఆ ఇంటిని కూడా హిమాంబి పేరు మీద రాసి ఇచ్చాడు. దీంతో తన పని పూర్తయిందనుకున్న హిమాంబి ఆ కానిస్టేబుల్ ను ఇంటి నుంచి వెళ్ళగొట్టింది. ఆ ఇల్లు తనదేనని, నువ్వెవరో నాకు తెలియదని బుకాయించి పీడా వదిలించుకుంది. అంతేకాదు, తన ఇంట్లోనే వ్యభిచార దందాకు తెరలేపింది. తను వ్యభిచారం చేయడమే కాకుండా ఇతర ప్రాంతాలకు చెందిన కొంతమంది యువతులను తీసుకొచ్చి వ్యభిచారం చేయించేది హిమాంబి. ఈ క్రమంలో బడా వ్యాపారులు, సంపన్నులను టార్గెట్ చేసింది. తన వలలో వేసుకుని అక్రమ సంబంధం పెట్టుకుని డబ్బులు దుండుకునేది. కూతురు కూడా వయసుకు రావడంతో కూతురుని కూడా బలవంతంగా వ్యభిచార వృత్తిలోకి నెట్టింది. వేలు లక్షలు దాటి కోట్ల రూపాయల ఆస్తులు కూడబెట్టింది హిమాంబి. విలాసవంతమైన జీవితం ఉండడంతో కూతురు కూడా వ్యభిచార వృత్తికి అలవాటు పడింది. ఇద్దరు కలిసి బడాబాబులను హనీ ట్రాప్ చేయడం, ఉన్నదంతా ఊడ్చేయడం, ఏదో ఒకటి చేసి దూరం పెట్టడం అలవాటుగా మార్చుకున్నారు. ఇదే క్రమంలో హిమాంబికి పరిచయమయ్యాడు singotam ramanna అలియాస్ పుట్టరాము. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం సింగోటాకు చెందిన రాము హైదరాబాద్ లో రియల్ ఎస్టేట్, ఇతర వ్యాపారాలతో కోట్ల రూపాయలు సంపాదించాడు. దీనికి తోడు సిటీ శివార్లు అడ్డాగా జువ్వా ఆడేవాడు. జువ్వా ఆటతో రెట్టింపు డబ్బు సంపాదించాడు. దాదాపు వంద కోట్ల రూపాయలకు పైగా సంపాదించిన రాము హిమాంబికి పరిచయం అవడంతో గోల్డెన్ ఛాన్స్ అనుకుంది. రాముని తన వలలో బంధించి కోట్ల రూపాయలు దుండుకుంది. రాము సంపాదించిన డబ్బులో ఎక్కువ భాగం హిమాంబికే సమర్పించుకున్నాడు. రాముతో డబ్బులు కూడా అయిపోయాయి. అప్పులు కూడా స్టార్ట్ చేశాడు. ఇంతలో హిమాంబి దగ్గరకు వెళ్తున్న క్రమంలో హిమాంబి కూతురు నసీమాను చూశాడు రాము. కూతురుతో పడక సుఖం కావాలని అడిగాడు రాము. తన కూతురు అలాంటిది కాదని అడ్డు చెప్పింది హిమాంబి. పలుమార్లు రాము ఏకంగా నసీమాను వేధించాడు. దీంతో తెలివిగా ఆలోచించింది హిమాంబి. ఈక రాముతో పనేముంది, పీడ వదిలించుకోవాలనుకుంది. కూతురుతో కలిసి పక్కా ప్లాన్తో రామును అత్యంత కిరాతకంగా హత్య చేయించింది. అయితే రాము హత్యలో రౌడీ షీటర్లు రాము స్నేహితుడు మణికంఠ ఎందుకు ఇన్వాల్వ్ అయ్యారు? ఇక్కడే పెద్ద ట్విస్ట్. టిక్ రేంజ్ లో మణికంఠ, హిమాంబి, నసీమా రౌడీ షీటర్ల మధ్య పరిచయం వెలుగులోకి వచ్చింది. singotam ramu జువ్వ ఆడే క్రమంలో మణికంఠ, వినోద్ పరిచయం అయ్యారు. గ్యాంగులుగా ఏర్పడి పలు ప్రాంతాలకు వెళ్తూ జువ్వ ఆడేవాళ్ళు.
ఈ ఆటలో రాము వంద కోట్ల రూపాయల వరకు సంపాదించగా మణికంఠ వినోద్ మాత్రం ఇరవై కోట్ల వరకు సంపాదించారు. దీంతో ఈర్ష్య మొదలైంది, మనస్పర్ధలు వచ్చాయి. రాము మణికంఠ మధ్య గొడవ జరిగింది. మణికంఠకు తీవ్రంగా కొట్టి కారుతో ఢీ కొట్టి కారును పైకి ఎక్కించి హత్య చేయించబోయాడు రాము. లక్కీగా మణికంఠ ప్రాణాలతో బయటపడ్డప్పటికీ మొహానికి తీవ్ర గాయాలై ప్లాస్టిక్ సర్జరీ కూడా చేయించుకున్నాడు. రాము దాడిలో తీవ్రంగా గాయపడ్డ మణికంఠ కక్ష పెంచుకున్నాడు. రివెంజ్ తీర్చుకోవాలని రామును ఎలాగైనా అంతం చేయాలని అనుకున్నాడు. పలుమార్లు రెక్కి కూడా నిర్వహించాడు. సో ప్రస్తుతం జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ లో కేసు విచారణ కొనసాగుతుంది. ఇప్పటికే ఎనిమిది మందిని రిమాండ్ లోకి తీసుకున్నారు పోలీసులు. దాదాపు రౌడీ షీటర్లని, అదేవిధంగా ఎవరైతే కత్తితో దారుణంగా సింగోటి రాముని హత్యకి గురి చేశారో, అంటే హత్య చేశారో వారిని దాదాపు పదమూడు మందిలో సో ఎనిమిది మందిని అయితే రిమాండ్ లోకి తీసుకున్నామని కూడా జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ పోలీసులు చెప్తున్నారు. అదేవిధంగా మిగతా మంది కూడా కొంత పరారీలో ఉన్నట్టుగా కూడా తెలిసింది. సో వాళ్ళని కూడా పట్టుకునే ప్రయత్నంలోనే ఉన్నారు అంటూ కూడా చెప్తున్నారు పోలీసులు. సో ప్రస్తుతం మనం చూసుకుంటే ఇక్కడ yousufguda లో ఎల్ఆర్ నగర్ లో ఉంటున్నటువంటి సింగోటి రాము, అంటే నాగర్ కర్నూలుకి చెందినటువంటి సింగోటి రాము అప్పుడప్పుడు కూడా ఇక్కడికి వచ్చి వెళ్తుండేవాడు. సో ఇదంతా కూడా మనకు తెలుసు. సో కొంత అంటే మొదట మొట్టమొదటగా ఆటో డ్రైవర్ గా తన కెరియర్ స్టార్ట్ చేసినటువంటి singotam ramu మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా కూడా కొంత వ్యాపారంలోకి దిగడం, బిజినెస్లు చేయడం కూడా మొదలుపెట్టి దాదాపు కోట్ల రూపాయలు కూడా సంపాదించాడు. ఈ క్రమంలో కొంత అఫైర్లు పెట్టుకోవడం, ఫ్రెండ్షిప్ లో కూడా కొంత విమర్శలు రావడం, ఈర్ష్య కలగడం, కొంత ఫ్రెండ్స్ ఆయనకి డబ్బు చాలా ఉందంటూ కూడా కొంత ఇట్లాంటి కొన్ని సంఘటనలకు గురయ్యాడు సింగోటి రాము. ఈ క్రమంలో హిమాంబి అదేవిధంగా నసీమాలు పరిచయం అవ్వడం, సో వాళ్ళు అందరూ కూడా కలిసి ఉన్నారంటూ కూడా కొంత రూమర్స్ అయితే ఉన్నాయి. గల్లీలో ఉన్నటువంటి గల్లీ నివాసులు అయితే దీని గురించి ఏ మాత్రం కూడా నోరు మాత్రం మిదపడం లేదు. ఎందుకంటే అంటే ఆమె వల్ల ఎంత తీవ్రత ఏర్పడుతుందని కూడా గల్లీలో అయితే కొంత భయం అయితే ఉంది. అందుకు ఎవరు కూడా ముందుకొచ్చి మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తలేరు. సో మొత్తానికైతే తల్లి కూతురు కలిసి పక్కా ప్లాన్ తో డబ్బంతా కూడా ఉన్నదంతా కూడా ఊడ్చేసి మొత్తానికి సింగోటి రామును కూడా హత్య చేయించినట్టుగా కూడా గుర్తించారు పోలీసులు. సో ప్రస్తుతం అయితే దాని విచారణ కూడా కొనసాగుతుంది. సో ఇంకా అంటే ఎవరెవరిని రిమాండ్ లోకి తీసుకోవాల్సి ఉంది, మరి వీళ్ళకి మళ్ళీ కూడా బెయిల్ ఇచ్చి బయటకి అంటే బయటకి పంపించేటువంటి అవకాశాలు ఉన్నాయి ఏంటని కూడా చూడాలి. ఎందుకంటే ఆల్రెడీ ఆమె ఇంతకు ముందు కూడా గతంలో ఇలానే జూబ్లీహిల్స్ బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ లో కూడా చాలా ఎఫ్ఐఆర్ కేసులు ఉన్నాయి తన మీద. ఇంతకు ముందు కూడా ఇట్లానే బెయిల్ల మీద చాలా సార్లు అండ్ ఇట్లాంటి దారుణాల కొడిగడుతూ చాలా సార్లు బెయిల్ మీద బయటకు వచ్చినటువంటి నేపథ్యం కూడా ఉంది. సో మళ్ళీ ఈసారి మళ్ళీ కూడా బెయిల్ మీద బయటకు వస్తుందా, మరి పోలీసులు ఈసారి ఖచ్చితంగా కట్టడి చేసి ఆమెకు తగినటువంటి శిక్ష విధిస్తారా అని కూడా మరొక న్యూస్ ద్వారా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతానికి అయితే మొత్తం నసీమా అదేవిధంగా హిమాంబిని కూడా పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు. ప్రస్తుతం వాళ్ళు రిమాండ్ లో ఉన్నారు. ఇక్కడైతే హిమాంబి వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఎవరు లేరు. మొత్తానికి.